ayodhya Rama మందిరం థీమ్ అయితే సెటప్ చేసిర్రు ఇక్కడ మనకు Balapur ganesh దగ్గర. అసలు ఎంత కనువిందు అనిపించిందో చూడ్డానికి. ఇక్కడ మనకి చూడొచ్చు, 1994 నుంచి 2023 వరకు Laddu velam ఎంత అయిందనేది పెద్ద లిస్ట్ చేసి పెట్టిర్రు అక్కడ. ఇంకా ఈ థీమ్ అయితే ఎక్సలెంట్ ఉంది అసలు. అటు ఇటు ఏనుగుల విగ్రహాలు, ఇంకా మనకి మధ్యలో అయోధ్య రాముడి విగ్రహం అయితే వేరే లెవెల్ ఉంది అసలు. మస్తు అనిపించింది అసలు. నిజంగా ఈ థీమ్ అంతా మనకు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు అసలు. ఆ లైట్లు, ఆ డెకరేషన్ అసలు ఎంత మంచి అనిపించిందో. ఇంకా బాలరాముడు అయితే మనం చూసేద్దాము. సేమ్ అయోధ్యలో మనకి అయోధ్య రామ మందిరంలో బాలరాముడిని ఎట్లా అయితే విగ్రహం ఉందో సేమ్ అదే విగ్రహం తీసుకొచ్చి ఇక్కడ పెట్టినట్టు అనిపించింది అసలు. అయోధ్యకి వెళ్ళని వాళ్ళైతే ఖచ్చితంగా ఈ థీమ్ కోసమైనా మీరు బాలాపూర్కి అయితే ఈసారి 100% వెళ్ళాల్సిందే. నాకైతే నిజంగా కనువిందు అనిపించింది ఇదంతా చూస్తుంటే గనక. ఇంకా మనకి ఇక్కడే Ganesh విగ్రహం కూడా కనిపిస్తది. Balapur ganesh విగ్రహము చాలా భారీ విగ్రహము, చాలా అందమైన విగ్రహము. Ganesh అయితే మనకు కనిపిస్తది ఇక్కడ. ఈ వినాయక విగ్రహంలో రెండు స్పెషల్ విశేషాలు ఉన్నాయన్నమాట. ఒకటేమో వినాయకుడి కన్ను అనేది మూస్తూ తెరుస్తూ ఉంటాడు అనమాట. అదొక డిజైన్ చేసిర్రు మనకి, చాలా మంచి అనిపిస్తా ఉంటది. అక్కడనే మనం ఒక నిమిషం ఉండి చూస్తే గనక వినాయకుడు కళ్ళు మూయడము తెరవడం మనకు చాలా చాలా ఈస్థెటిక్ అపీరెన్స్ అనేది అనిపిస్తది అనమాట. మస్తు హ్యాపీ ఫీలింగ్ వస్తది చూస్తుంటే కూడా మనకి. ఇంకొక విషయం ఏంటి అంటే వినాయకుడి తలలో క్షీరసాగర మదనం అనేది జరగడం మనము చూడొచ్చు అనమాట. అండ్ డే 1 కాబట్టి ఇక్కడ చాలా రష్ ఉన్నారు, మొత్తం హవా హవా ఉన్నది, అందరు సెల్ఫీలు ఫోటోలు దిగుతూనే ఉన్నారు. అక్కడ పూజలు జరుగుతూనే ఉన్నాయి, ఇక్కడ జనాలు వెళ్తూనే ఉన్నారు చాలా. అండ్ ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది క్షీరసాగర మదనం అనేది జరుగుతుంది వినాయకుడి తలపైన. డెకరేషన్, ఈ థీమ్ అయితే చాలా ఎక్సలెంట్ ఉందని చెప్పుకోవచ్చు అసలు. ఇవైతే నేను మల్లీశ్వరి సినిమాలో చూసిన పైన హ్యాంగింగ్స్, వాటిని ఏమంటారో కూడా తెలియదు. ఒక్కసారి కళ్ళు మూయడం తెరవడం ఒకసారి కళ్ళారా చూడండి, నాకైతే మస్తు అనిపించింది. నేను అక్కడనే చాలాసేపు నించొని చూసిన, మస్తు అనిపించింది వినాయకుడు కళ్ళు చూస్తూ ఉంటే. అండ్ ఆ క్షీరసాగర మదనం కూడా అటు సైడ్ రాక్షసులు, ఇటు సైడ్ దేవతలు ఇద్దరు కలిసి ఆ పర్వతాన్ని చిలికి అమృతం కోసం చిలుకుతారు కదా, అదంతా కూడా చాలా ఎక్సలెంట్గా డిజైన్ చేసిర్రు అసలు. నిజంగా కనువిందు అనిపిస్తది. ఖచ్చితంగా Hyderabad లో ఉన్న వాళ్ళైతే 100% ఒకటి అయోధ్య రామ మందిరం థీమ్ కోసం వెళ్ళండి, రెండు స్పెషల్గా ఈ విగ్రహం కోసం వెళ్ళండి. ఇదైతే నాది ఒక చిన్నపాటి రిక్వెస్ట్ అనుకోవచ్చు.
అండ్ Balapur కూడా మనకి ఎంతో దూరం ఉండదు. హార్డ్గా ఎల్బీ నగర్ నుంచి 10 కిలోమీటర్స్ లోపే ఉంటుంది. కర్మన్ ఘాట్ నుంచి అయితే చాలా దగ్గర. మీకు కన్ఫ్యూజన్ అనిపిస్తే గూగుల్ మ్యాప్స్లో లొకేషన్ పెట్టుకుంటే డైరెక్ట్ Balapur Ganesh మండపం అని కొట్టండి జీపీఎస్లో, డైరెక్ట్ లొకేషన్ చూపిస్తుంది. చక్కగా రోడ్ పట్టుకొని పోండి. మేమైతే 2 వీలర్ పైన వెళ్ళినాము. 2 వీలర్కి పార్కింగ్ ఉంది, 4 వీలర్కి పార్కింగ్ ఉంది. మంచిగా ఎవరి పార్కింగ్ వాళ్ళకి సపరేట్గా ఉంది. షాప్స్ అవన్నీ కూడా చాలానే పడ్డాయి. అంటే ఇవాళ డే 1 కాబట్టి నాకైతే కొన్నే కనిపించినాయి. ఇంకా రేపు ఎల్లుండి అయితే చాలా పడుతుండొచ్చు. ఇంకా వినాయక విగ్రహం అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో, డెకరేషన్ కూడా అంత బాగా చేసిర్రు. భక్తులు కూడా చాలా మంది వచ్చిర్రు. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అట్లా తేడా ఏం లేదు, అందరు వచ్చిర్రు అసలు ఇక్కడికైతే. నాకు కూడా అసలు వెళ్ళినందుకు చాలా హ్యాపీ అనిపించింది. నేను ఫస్ట్ టైం వెళ్ళిన బాలాపూర్కి అయితే. ఎప్పుడైనా khairathabad అని వెళ్ళేదాన్ని, ఈసారి ఎందుకో Balapur వెళ్ళాలనిపించింది. నిజంగా వర్తి అనిపించింది వచ్చినందుకు, నాకు అంత సంతోషం అనిపించింది. ఒకటేమో బాలరాముడి విగ్రహం చూస్తే నాకు ఎంత సంతోషమైందో, వినాయకుడి విగ్రహం చూస్తే కూడా అంతే సంతోషం అనిపించింది. చాలా బాగా డెకరేట్ చేసిర్రు అసలు. ఇంత మంచిగా ఒక బాహుబలి సెటప్ ఎట్లా ఉంటుందో నాకు ఈ Ganesh మండపం సెటప్ అంత రేంజ్లో అనిపించింది అసలు. ఎక్కడైతే అక్కడ, ఎక్కడంటే అక్కడ నించొని ఫొటోస్ దిగుతూనే ఉన్నారు, చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు. అంత బాగుంది సెటప్ అంతా. బాలరాముడు అయితే నిజంగా అసలు అప్పట్లో అయోధ్య రాముడి న్యూస్లో అదంతా రావడమే తప్ప అయోధ్యకి వెళ్ళి చూడలేదు నేను. నిజంగా ఈ బాలాపూర్కి వచ్చి చూసిన తర్వాత అయోధ్యకి వెళ్ళి చూసిన అన్న ఫీలింగ్ వచ్చింది నాకు. భారీ భారీ ఏనుగు విగ్రహాలు కూడా తీసుకొచ్చారు. చూడొచ్చు మీరు జనాలని ఇక్కడ మామూలుగా వస్తానే ఉన్నారు అందరూ. ఇది మనకి 1994 నుంచి ఇప్పటి వరకు ఎంత లడ్డు పలికింది అనేది అదొక లిస్ట్ చేసి అక్కడ పెట్టిరనమాట. ఫ్లవర్స్తోని చాలా బాగా డెకరేట్ చేసిర్రు. ఫ్లవర్స్, లైట్స్, ఇంటీరియర్గా యూజ్ చేసే కర్టెన్స్ అవన్నీ మస్తు ఉన్నాయి అసలు. ఎంత డీటెయిల్డ్గా ఇచ్చారు అసలు ఫ్లవర్స్తోని ఏనుగులు, నెమళ్ళు అని చెప్పేసి. అండ్ పెద్ద ఏనుగు దగ్గర నేనైతే ఒక చిన్న వీడియో క్లిప్ తీసుకున్నా. ఏదో బాహుబలి సెటప్కి వచ్చిందా బాలాపూర్కి వచ్చిందా కూడా అర్థం కాలేదు నాకు అసలు, అంత బాగుంది అసలు. ఇక్కడైతే ఒక మంచి చారిత్రాత్మక కట్టడంని చూసిన అన్న ఫీలింగ్ కూడా అనిపించింది నాకు. అసలు దూరంగా ఉన్న వాళ్ళైనా మీరు రండి, అండ్ Hyderabad లో ఉన్న వాళ్ళైతే అస్సలు మిస్ అవ్వద్దు. ఇంత మంచి అయోధ్య రామ మందిరం థీమ్ ఉన్న Balapur ganesh అయితే. అండ్ ఇంకా బ్యాక్గ్రౌండ్లో వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి, ఫ్లవర్స్ డెకరేషన్ ఇవన్నీ ఎంతో మంది శ్రమతోనే మనకి అంత మంచి ఈస్థెటిక్ అపియరెన్స్ అనేది వస్తుందన్నమాట. ఇంతమంది వర్క్ చేస్తున్నారు, దేవుడు ముందు దేవుడు వెనకాల. ఇది గణేశుడిది జంజం అన్నమాట. ఎంత పెద్ద జంజమో చూడండి అసలు. ఇంకా వెనకాల వాళ్ళు పని చేస్తూనే ఉన్నారు. ఎంతో మంది వర్క్ చేస్తేనే మనకి ఇంత కనువిందు కలిగిన వినాయకుడి డెకరేషన్ కానీ వినాయకుడి విగ్రహం కానీ మనకి తయారవుతుంది. సో అందరికీ మనము thanks చెప్పుకోవాల్సిందే ఇంత మంచి మనకు అపియరెన్స్ కలిగించినందుకు. బాలరాముడు డెకరేషన్ కూడా చాలా బాగా చేస్తున్నారు. అసలు అచ్చం అయోధ్యలో ఉన్న లాంటి బాలరాముడి విగ్రహమే ఇది. ఫస్ట్ వేలం పాట 450 రూపాయలంట. నేనైతే లడ్డు షాక్ అయిపోయినా. Balapur ganesh Laddu అంటే ల్యాక్స్లో ఉంటుంది కదా, 1994లో 450 రూపీసే అంట. అండ్ ఇక్కడ నుంచి మనం రోడ్డుకి వచ్చేటప్పుడు ఈ ఎగ్జిబిషన్ లాగా పడ్డాయి. అంటే మనకి జైంట్ వీల్ కానీ, కొలంబస్ కానీ, డిస్కో డ్యాన్స్ కానీ, చిన్నపిల్లలు ఆడుకునేవి ఆటలు కానీ చాలా ఉన్నాయి అన్నమాట. అవన్నీ మనము కవర్ చేసుకోవచ్చు అక్కడికి వెళ్తే గనక. ఇవాళ అయితే డే 1 కాబట్టి కొంచెం నడిచినట్టు అనిపించలేదు నాకు ఇది. రేపు కానీ ఎల్లుండి కానీ ఇవన్నీ వర్క్ అవుతుండొచ్చు. సో Balapur వెళ్తే దేవుడి దర్శనంతో పాటు అయోధ్య రామ మందిరం థీమ్తో పాటు ఈ పిల్లలు ఆడుకునేవి కూడా ఎంజాయ్ చేయొచ్చు.